అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ, ప్రాముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటో వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. దీనికి బేస్ లేకపోతే ఆ ఈ మూడు వచనాలకి పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటో వచనం వరకు గల భాగానికి మూలమైనటువంటి వాక్యము ఏమిటి అనేది గనక మనం ఆలోచిస్తే అది ఆ ఆత్మపూర్ణులై ఉండుడి అని నిన్నటి దినాన మనం ఏదైతే ధ్యానం చేసి ఉంటున్నామో దానికి ఎక్స్టెన్షన్గా, అంటే ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి సత్యము, if I am filled with spirit how can I exhibit it. ఒకవేళ నేను ఆత్మపూర్ణులుగా ఉంటా ఉన్నానని చెప్పుకొనిచున్నాను, దాన్ని నేను ఏ విధముగా ప్ర ప్రదర్శించగలుగుతాను? ఆ విషయాన్ని ఇక్కడ మనము స్పష్టంగా చూడబోతా ఉన్నాం. ఎందుకనంటే ఆ వాటి యొక్క కాన్సిక్వెన్సెస్ లేకపోతే ఆ ప్రతిస్పందించేటటువంటి విధానము ఏమై ఉంటుందో దాన్ని బట్టి ఇక్కడ మనము గుర్తించబద్ధులమై ఉంటాం. ఒకసారి ఆ పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటో వచనము ఆ ఆత్మపూర్ణులై ఉండుడి అని పద్దెనిమిదవ వచనం నుంచి మొదలుకొని ఇరవై ఒకటో వచనం వరకు మనం ఒకవేళ చదువుకున్నట్లయితే, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. ఈ విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. ఆత్మపూర్ణులై ఉండుడి అనేటటువంటి మాటకు మనం మొదటగా గ్రహించాల్సినటువంటి విషయం, it clearly shows the way you behave with others. అంటే కొన్ని కోణాలలో ఇక్కడ ఈ మూడు వచనాల్లో ప్రస్తావించబడినటువంటి తీరును బట్టి మనం అక్కడ గుర్తించబోతా ఉన్నాము. మొదటగా మూడు విషయాలను మూడు కోణాలలో ఈ వచనాల్లో చూపిస్తా ఉన్నాడు. ఆత్మపూర్ణులై ఉండని అనేటటువంటి ఆ మాటకు మొదటగా మనం గ్రహించాల్సినటువంటి విషయము, మనలను మనకు ఏ విధముగా మనం ప్రతిస్పందిస్తా ఉన్నాము. ఈ ఇది క్లియర్గా I am talking only in regard of spirituality. ఆత్మ విషయమైన లేదా ఆత్మ సంబంధమైన విషయాల పట్లనే నేను మాట్లాడుతూ ఉన్నాను.
కాబట్టి ఇక్కడ గ్రహించాల్సినటువంటి సత్యం మొదటగా మనం చూసినట్లయితే, ఆ నీవు ఆత్మపూర్ణుడవై ఉంటున్నావు అనంటే నీకు నీవు ఏ విధముగా ప్రతిస్పందిస్తా ఉన్నావు, మొదటి విషయం అది. రెండవది, దేవునికి నీవు ఏ విధమైనటువంటి ప్రతిస్పందనను చూపిస్తా ఉన్నావు, అది రెండవది. మూడవది, నీ తోటి విశ్వాసి పట్ల నీవే విధమైన ప్రతిస్పందన కలిగి ఉన్నావు. ఈ మూడు కోణాలలో మనకు మనం ఒకటి, దేవునికి మనము ఏమై అంటే ఎట్టి విధమైనటువంటి ప్రవర్తనను కనపరుస్తా ఉన్నాము, అట్లాగే తోటి విశ్వాసి పట్ల ఎట్టి విధమైనటువంటి ప్రవర్తనను కనపరుస్తా ఉన్నాము. ఈ మూడు కోణాల్లో ఈ విషయాన్ని మనము చూడబోతా ఉన్నాము. ఇక్కడ గ్రహించాల్సినటువంటి మొదటి విషయం, మనకు మనము ప్రతిస్పందించేటటువంటి విధము లేకపోతే విధానం ఏదైనా ఉంటుంది, ఆత్మపూర్ణులుగా ఉంటున్నాము అనేటటువంటి విషయాన్ని అక్కడ ఏమని చెప్తా ఉంటున్నాడనంటే, పాటలతో మనము ఆ దేవుణ్ణి ఘనపరచడము. ఆలోచించండి ఒక్కసారి. మనం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకున్నట్లయితే, ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుచు అనేటటువంటి మాటని ఇక్కడ మనం గుర్తించాలి. అంటే ఇక్కడ if you are spilled filled with spirit, no doubt అక్కడ ఒక ఎథికల్ ఎక్స్ప్రెషన్గా నీకు ఆ పాట నీ హృదయంలో. చాలామంది నేటి దినాన గమనించినట్లయితే ఈ పాటలు, కీర్తనలు, సంగీతములు వారు మనం ఆలోచించినట్లయితే దేవ్ ఆ పరిస్థితులు ఏవైనా కూడా they would be singing happily every time. ప్రతిసారి కూడా కొన్ని మనం గమనించినట్లయితే ఒక చక్కని ఉదంతాన్ని మనం ఒకవేళ ఆలోచించినట్లయితే ఒరిస్సాలో జరిగినటువంటి ఉదంతము మనం గమనించినట్లయితే ఆ గ్రహం స్టెయిన్స్ గారు మిషనరీగా ఉంటూ అక్కడ చంపబడినటువంటి దినాల్లో భూస్థాపన చేసేటటువంటి ఆ కార్యక్రమంలో మనం గమనించినట్లయితే తన యొక్క కుమార్తె, దాదాపు ఆ పన్నెండేళ్ల కుమార్తె భూస్థాపన చేసేటటువంటి టైంలో ఆమె అనినటువంటి మాట మనం ఆలోచిస్తే, let us sing a song mummy అన్నదండి. అంటే ఒక పాట మనం పాడుకుందాం.
Yet my redeemer liveth, అంటే ఆ నా దేవుడు సజీవుడై ఉంటా ఉన్నాడు అనేటటువంటి ఆ పాట ఆ సమయంలో ఆమె పాడుతూ ఉంది. అంటే ఆ గ్రహం స్టెయిన్స్ గారు చనిపోయారు, ఆయన యొక్క కుమారుడు చనిపోయారు. బట్ స్టిల్ ఆ కుమార్తె ఆమె పెంచబడినటువంటి తీరు నిజముగా ఆ సమయంలో పాట పాడటం ఏంటి? రోదిస్తూ ఏడవలసినటువంటి పరిస్థితి కదా అది. ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి సత్యం, స్పిరి స్పిరిట్ ఫిల్డ్ అనేటటువంటి ఆ మాట నిన్నటి దినాన ఏదైతే చూసి ఉంటా ఉన్నామో ఇది ప్యూర్గా ప్రవర్తనలో కనపరచడము. అక్కడ ఆ పరిస్థితిని గ్రహం స్టెయిన్స్ గారి యొక్క కుమార్తె ఆ టైంలో పాటలు పాడడం ద్వారా కనపరిచి ఉంటా ఉంటుంది. నేటి దినాన మన హృదయాల్లో వ్యర్థమైనటువంటి విషయాలు, వ్యర్థమైనటువంటి ఉచ్చారణ మాటలు, ఆ పనికి మాలిన సంభాషణలు చేయడానికి సమయాన్ని వెచ్చిస్తూ ఉంటాము. కానీ దేవుని యొక్క పాటలు ఆయనకు చెల్లించవలసినటువంటి, మీరు ఆలోచించండి, దావీదు ఎన్ని కీర్తనలు రాశారండి. ప్రతి పరిస్థితికి తగ్గట్టుగా he sang a song, he sang a psalm. ఖచ్చితంగా ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఈరోజు నీ హృదయంలో ఆ పాటలు, లేకపోతే నీ జీవితంలో ఇట్టి ఆ పాటలు పాడేటటువంటి పరిస్థితి ఉంటుందో లేదో ఒకవేళ గ్రహించుకుంటే, with that you can clearly say, అంటే నీవు ప్రతిస్పందించేటటువంటి తీరు నీకు నీవు ఏమై ఉంటుందో నువ్వు గ్రహించుకోవచ్చు. అందుకని అక్కడ చెప్పబడుతున్నటువంటి మాటను కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, అది హెచ్చరికలతో కూడినటువంటి పాటలంట. నేటి దినాన పాటలు అనేటటువంటి దానికి ఓన్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఒక ఆర్టిఫిషియల్ లివింగ్ ఇస్తూ ఉన్నారు, కానీ no meaningful songs before as like in Andhra క్రైస్తవ కీర్తన. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఉంటున్నటువంటి ఆ అర్థవంతమైనటువంటి పాటలు నేటి దినాన మనం చూడలేకపోతా ఉన్నాం. ఎంతసేపు మ్యూజిక్తో పాటకు ఒక ఒరవడిని కట్టేటటువంటి ఆక్రమం ఉంటుంది, కానీ క్లియర్గా ఆ పాటలో ఉంటున్నటువంటి అర్థము, is it speaking to me? ఆ పాట నన్ను హెచ్చరించేదిగా ఉంటుందా? అటువంటి పాటలు మనకు రుచించవు. మనకు మ్యూజిక్ చక్కగా వెళ్తూ ఉంటే వినడానికి ఆహ్లాదకరంగా ఉండడమును మనం చూస్తూ ఉంటాము. కానీ అర్థవంతమైనటువంటి పాటలను, మన హృదయానికి నొచ్చించేటటువంటి పాటలను మనం గ్రహించాలి. అట్టి పాటలు. ఇంకా ఏం చెప్తా ఉన్నాడు చూడండి, ఆ ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు. సినిమా పాటలు కాదండి, వ్యర్థమైన ఇతర పనికిమాలిన పాటలు కాదు, ప్రభువును గూర్చి. అంటే ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి సత్యం ఏంటనంటే, నీకు నీవు to test yourself in the aspect of spirit filled base, you will have that singing in your life. నీకు నీవు ఈ ఆత్మపూర్ణులుగా ఉంటున్నానా లేదా అని పరీక్షించుకునేటటువంటి కొలమానము ఒకటి ఏదైనా ఉంటుంది అనంటే, నీవు ఆ కీర్తనలను పాడుతూ ఉంటావు. Do you have that singing in your life? ఈ పాట పాడడానికి ఒక స్టేజ్, ఒక పర్ఫార్మెన్స్ ఇవి కాదండి. ఎక్కడైనా wherever you are, you can murmur with your mouth. ఆ పాట నీ హృదయంలో, నీ నోటిలో టపటపా మనం ఎప్పుడైనా పాడుకోవచ్చు. దానికి ఏమైనా అడ్డంకు ఉంటుందా? ఏమీ లేదు. ఈ విషయాన్ని గుర్తించుకోవాలి, గ్రహించుకోవాలి. ఇంకా మనం అక్కడ గమనించినట్లయితే మొదటి విషయము, మనల్ని మనము ప్రతిస్పందించుకునేటటువంటి విధానము పాటల ద్వారా, దీని ద్వారా ఆత్మపూర్ణులై ఉంటున్నారు అనేటటువంటి సత్యాన్ని అక్కడ కనపరుస్తూ ఉన్నాడు. రెండో విషయాన్ని గనక మనం ఆలోచించినట్లయితే, ఆ దేవుని విషయంలో ప్రతిస్పందించేటటువంటి తీరు. మన విషయంలో అక్కడ పాటలు పాడాలని హెచ్చరించబడతా ఉంది. దేవుని విషయంలో క్లియర్గా having a gratitude of thanksgiving, అంటే ఒక కృతజ్ఞత చెల్లించేటటువంటి భావము మన హృదయాల్లో ఉండాలి. క్లియర్గా అక్కడ మనం గమనించినట్లయితే ఇరవై వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. Not only one day, ఒక్కవేళ మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని ప్రారంభిస్తే there will be no end to that. దానికి అసలు అవధులే ఉండవండి. ఆయన చేసినటువంటి క్రియలకు ఒకవేళ ఇప్పటి వరకు ఒకవేళ నీకు ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఉంటే ఇంకా నువ్వు జీవితకాలం అంతా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా తక్కువే. ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి.
గ్రహించాల్సినటువంటి సత్యం ఏంటనంటే, ఈ కృతజ్ఞతా భావం అనేటటువంటిది హృదయంలో నుండి it should be an ethical expression. నేటి దినాన సంవత్సరానికి కనీసం ఒక్కవారు కూడా, కోవిడ్ తర్వాత పరిస్థితి ఎట్లా అయిపోయిందనంటే, no thanksgiving prayers in their houses. వారి ఇళ్లల్లో కృతజ్ఞత ప్రార్థన అనేటటువంటి విషయాలు మానివేస్తూ ఉన్నారు. ఆలోచించాలి ఈ విషయం. కాబట్టి ఈ కృతజ్ఞత భావం అనేటటువంటిది కూడా ఎట్లా ఉండాలి అని అంటే, అక్కడ మనం గమనించినట్లయితే సుంకరి పరిసయ్యుని ప్రార్థన ఎట్లా ఉంటుందండి? ఆ పరిసయ్యుడు వచ్చి, దేవా నేను అది చేయలేదా, ఇది చేయలేదా, ఈ సుంకరి వలె నేను ఉండనందుకు నీకు వందనాలు. అటువంటి కృతజ్ఞతా భావము కాదండి. సుంకరి ఏ విధ ఆకాశం వైపు కనీసం కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక అని అంటాడు. That should be our gratitude towards God. నిజముగా ఆయన మనల్ని రక్షించుకున్నటువంటి తీరు గనక, if at all ఆ నా గురించి నేను చెప్పుకోవాల్సి వస్తే, ఒక పాపినైనటువంటి నన్ను ఆయన రక్షించుకున్నటువంటి తీరు రియల్లీ it's a miracle. అటువంటి హార్ట్ ఆఫ్ గ్రాటిట్యూడ్ ఉండాలి, కృతజ్ఞత భావము గల ఆ హృదయం ఉండాలి. ఎప్పుడెప్పుడు ఆ కృతజ్ఞత భావం కలిగి ఉండాలి, ఆ విషయాన్ని కూడా మనం ఆలోచించాలి కదా. ఎప్పుడెప్పుడు ఆ కృతజ్ఞతా భావం ఉండాలి? In all circumstances, in all circumstances. ఈ కృతజ్ఞతా భావం అనేటటువంటిది నీ హృదయంలో నాకు దేవునికి ఉంది అని నువ్వు కనపరుచుకునగలుగుతావా? నీ తోటి విశ్వాసుల పట్ల how you behave, are you be that helpful? ఆలోచించండి. ఒకవేళ కృతజ్ఞతా భావము ఆ దేవుడు నాకు చేసినటువంటి కార్యములను బట్టి ఆ కృతజ్ఞతా భావమును కనపరచాలి. It clearly exhibits, ఎప్పుడు అది పరీక్షించబడగలుగుతుందనంటే when you show that heart of gratitude towards your fellow believer. నీ తోటి విశ్వాసి పట్ల ఆలోచించండి. ఆ సమరయుడు, మంచి సమరయుని కథ గనక మనము జ్ఞాపకం చేసుకునగలిగితే, ఎవడు సహోదరుడుగా, ఎవరు నైబర్గా అక్కడ పరిగణించబడతా ఉన్నారు? One who have that heart of gratitude. ఈ విషయాన్ని గుర్తించాలి. ఒకవేళ అటువంటి సహాయమును లేకపోతే అటువంటి క్రియలను, అద్భుతములను మన దేవుని నుంచి మనం పొందుకొనలేకుండా ఉండి ఉంటే, ఈరోజు నీ పరిస్థితి ఏమై ఉండే? Exhibit the same towards others. ఈ విషయాన్ని గుర్తించాలి. ప్రతి సమయమందు కూడా ఆ కృతజ్ఞతా భావమును కలిగి ఉండాలి అనేటటువంటి సత్యాన్ని మనం ఇక్కడ, ఎందుకనంటే అక్కడ మనం గ్రహించాల్సినటువంటి సత్యము, because His grace is sufficient for us. ఆయన కృప మనకు చాలును కాబట్టి ఆ కృతజ్ఞత భావం అనేది పరిస్థితుల్లో విభిన్నంగా లేకపోతే చేయి దాటిపోతున్నప్పుడు కాదు, అన్ని స్థితిగతుల యందు ఆ కృతజ్ఞతా భావం అనేది కలిగి ఉండాలి. మూడో విషయాన్ని గనక మనం ఆలోచిస్తే, తోటి విశ్వాసుల పట్ల మొదటి విషయం మనం చూచినటువంటిది, నీకు నీవు ప్రతిస్పందించుకునేటటువంటి విధానము పాటలతో ఆయనను స్తుతించడము. దేవునికి నీవు ప్రతిస్పందించేటటువంటి విధానము ఆయనకు కృతజ్ఞతాభావము కలిగి ఉండడము. మూడవది, నీ తోటి విశ్వాసికి నీవు ప్రతిస్పందించేటటువంటి విధానము లోబడి ఉండడము, సబ్మిషన్. అందుకనే ఇరవై ఒకటో వచనంలో అంటాడు, క్రీస్తునందలి భయముతో ఒకనినొకడు లోబడి ఉండుడి. క్రీస్తునందలి భయముతో ఒకనినొకడు లోబడి ఉండుడి. Submit to one another. నువ్వెంత అంటే నువ్వెంత అనుకోవడానికి సంఘం ఎందుకండి? సంఘములో పరిస్థితులు ఎందుకు? ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి సత్యం ఏంటనంటే, మనకు ఉండవలసినటువంటి అవగాహన ఏంటనంటే, everyone is not a complete person. ఖచ్చితంగా మన మన జీవితాల్లో ఏవో ఒక లోపాలు ఉంటాయి. అవి భర్తీ చేయడానికి లేకపోతే అవి ఫుల్ఫిల్ చేయడానికి దేవుడు నీ యొక్క తోటి విశ్వాసిని నీ జీవితంలో అక్కడ పెట్టి ఉంటా ఉన్నాడు. Submit to one another, submit to one another. తగ్గింపు ఉంటే ఆ లోబడే తత్వము మనం కలిగి ఉంటాం. This submission doesn't depend on any external factors. డబ్బు ఉంటే వాళ్ళకి సబ్మిట్ చేసుకోవాలా, లేకపోతే వాళ్ళు మంచి పదవిలో ఉన్నారు వాళ్ళకి submit, no kind of differentiation. ఎటువంటి తారతమ్యాలు లేవు, భేదాభిప్రాయాలు లేవు. వాళ్ళు ఎవరైనా కూడా ఒకరినొకడు లోబడి ఉండాలి అనేటటువంటి మాట చెప్పబడతా ఉంది. ఒక ప్రశ్న వేయాలండి పాయింట్లు. నీవు నో తోటి విశ్వాసికి లోబడి ఉండేటటువంటి స్వభావం నీకుంటుందా?
విమర్శించమంటే కోకొల్లలుగా విమర్శిస్తారు. వాళ్ళు అట్లా అన్నారు, ఇట్లా అన్నారు. నో నో నో, అది దేవుడు ఇక్కడ అడగటం లేదండి. Paul is not speaking about all that. నీవు ప్రతిస్పందించేటటువంటి తీరు అంటే ఇవన్నీ పారామీటర్స్ అండి. నీవు స్పిరిట్ ఫిల్డ్గా ఉన్నావో లేదో కొలుచుకోవడానికి. If at all you fail, నీకు నీవు ప్రతిస్పందించేటటువంటి విధానం కీర్తనలు పాడడం, దేవునికి ప్రతిస్పందించేటటువంటి విధానం కృతజ్ఞతాభావం కలిగి ఉండడం, ఇతర విశ్వాసులతో నీవు ప్రతిస్పందించేటటువంటి విధానము లోబడి ఉండడము. ఈ కొలమానంలో ఏ విషయము కూడా నువ్వు ఫెయిల్ అయిపోతే ఖచ్చితంగా you are not a spirit filled person. నీవు ఆత్మపూర్ణులుగా ఉన్నటువంటి వ్యక్తివి కానే కావు. కాంట్రాస్ట్గా ఆలోచిద్దామా? ఆత్మపూర్ణులై ఉండకపోతే మరి ఇంకా ఏ పూర్ణులై ఉంటున్నట్టు లెక్క? ఈ విషయాన్ని గుర్తించాలి. కాబట్టి ఈ కొలమానములో what is your status today? నీవేమై ఉంటా ఉన్నావు? ఆత్మపూర్ణులుగా ఉంటున్నావు అనంటే నీకు నీవు ఆ పాటలు పాడుకునే కీర్తనలు దేవునికి నీవు పాడేటటువంటి ఆ ఆ పని నీవు చేయగలుగుతా ఉన్నావు నీ జీవితం. అది బై డిఫాల్ట్ వచ్చేస్తుందండి. If you are filled with spirit, that will come by default. హెచ్చరించుచు అంటాడు ఆ పాటల్లో కూడా. వ్యర్థమైన పాటలు కాదండి. ఏదో మ్యూజిక్ ఆహ్లాదకరంగా ఉంది అని వినేటటువంటి పాటలు అక్కడ కాదు. అట్లాగే రెండవదిగా దేవునికి కృతజ్ఞతా భావమును నీవు కలిగి ఉంటా ఉన్నావా? మూడవదిగా నీ తోటి విశ్వాసికి లోబడి ఉండడం. This is a very taskful thing. ఇది చాలా ఏమంటారు బరువైనటువంటి విషయం, తోటి విశ్వాసికి సబ్మిట్ చేసుకోవడం అని అంటే. ప్రార్థన చేసుకుని, అత్యంత కృపగల దేవ, అయ్యా ఈరోజు మా ఎదుట పెట్టబడుతున్నటువంటి పారామీటర్స్ ఏవైతే ఉంటా ఉన్నాయో, ఒకవేళ మేము గమనించుకొనగలిగితే ఆత్మపూర్ణులమై ఉన్నామా లేదా, ఇక్కడ ఈ కొలమానములో తండ్రి మా స్థితి ఏమిటో ఎరగబడుతున్నప్పుడు తండ్రి, మాకు తెలియపరచబడుతున్నప్పుడు మేము క్లియర్గా ఒకవేళ ఏ విషయంలోనైనా తప్పిపోతున్నామేమో, this is the right point, అయ్యా ఇది సరి అయిన సమయం నీ ఎదుట ఒప్పుకొని అట్టి విషయాల్లో తండ్రి తిరిగి నీకు సబ్మిట్ చేసుకునడానికి, తిరిగి తండ్రి దేవా మేము ఆత్మపూర్ణులుగా జీవించడానికి మాకు మరి యొక్క అవకాశం ఇస్తాం. అయ్యా ఈ పారామీటర్స్లో మమ్మల్ని మేము చెక్ చేసుకుని తిరిగి అట్టి ఆత్మపూర్ణులమై జీవించటానికి మీ కృపలో భద్రపరుచుకోనమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.